నమస్తే అండి, welcome back to Mahi's world. నిన్న నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. నేను రోజులానే నిన్న కూడా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పెట్టి బయటకు వెళ్ళి బయటకు వచ్చేసానండి. కిచెన్ నుండి బయటకు వచ్చేసాను. అయితే వేరే పని చూసుకుని నేను లోపలికి వచ్చేసరికి స్టవ్ ఆఫ్ అయిపోయి ఉంది. అయితే వెనక నుండి ఎక్కడి నుంచి ఫ్లేమ్ వస్తుందండి. ఇదేంటంటే గ్యాస్ సిలిండర్ నుండి మనకి స్టవ్ దగ్గరికి గ్యాస్ సప్లై అయ్యే ట్యూబ్ ఇది. ఇక్కడ నుండి గ్యాస్ లీక్ అవుతుందండి. లీక్ అవుతూ కూడా మనం క్యాండిల్ వెలిగిస్తే ఎట్లయితే మంట వస్తుందో అదే విధంగా మంట వస్తుంది ఇక్కడ నుండి. నేను వెంటనే చూసి ఏం చేయాలో తోచక వెంటనే సిలిండర్ దగ్గర అయితే నేను రెగ్యులేటర్ ఆఫ్ చేసేసాను. అంతకుముందు వారం నుండి కూడా గ్యాస్ ఆన్ చేస్తే వాసన వస్తుందండి. అయితే సిలిండర్ అయిపోవచ్చింది, దానివల్ల వాసన వస్తుందేమని చెప్పేసి నేను ఊరుకున్నాను. కొత్త సిలిండర్ మార్చాను. కొత్త సిలిండర్ మార్చిన తర్వాత కూడా వాసన వస్తుంది, కొత్త సిలిండర్ కదా అని చెప్పేసి ఒక టూ డేస్ అట్లాగే ఊరుకున్నాను. అయితే గ్యాస్ డెలివరీ బాయ్ వస్తే అతను చూపిస్తే రెగ్యులేటర్ దగ్గర ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పాడు. సరే అని చెప్పేసి నేను ఊరుకున్నాను. తర్వాత చూపించుదామని చెప్పేసి. మనలో చాలామందికి మార్నింగ్ రెగ్యులేటర్ దగ్గర ఆన్ చేస్తే మళ్ళీ నైట్ డిన్నర్ అంతా కంప్లీట్ అయినాక రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేస్తూ ఉంటాము. అది చాలామంది చేసే పనేనండి. అయితే నాకు అప్పుడు అనిపించింది, ఎప్పటికప్పుడు మనం వంట కంప్లీట్ అయిన వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేసేయటం మంచిది అనిపించిందండి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇది కలర్ చేంజ్ అయింది. అక్కడ మంట రావటం వల్ల ఇక్కడ అంతా కాలినట్టుగా అయిందండి. అలాగే అడుగు వైపు అయితే బాగా మసిపట్టినట్టు అయిపోయింది. ఇక్కడ ఇది నాబ్లా కనిపిస్తుంది కదా, దీన్ని కూడా వాళ్ళు కొంచెం క్రాక్ వచ్చి ముక్కలుగా పడిందండి.
ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి కారణం ఏంటంటేనండి, ఈ ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవటానికి మనలో చాలామందికి చాలా వెరైటీస్ స్టవ్లు అయితే ఉండొచ్చు, కానీ అందులో నుంచి గ్యాస్ వచ్చేది ఒకటే, అలాగే ఫ్లేమ్ కూడా ఒకటేనండి. ఎవరికైనా ఈ ఇన్సిడెంట్ ఫేస్ చేయొచ్చు. అలాంటప్పుడు ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకుండా ఇట్లా గ్యాస్ వాసన వచ్చినప్పుడు అది చాలా అవేర్నెస్ కలిగి ఉండాలండి. అలాగే రెగ్యులేటర్ దగ్గర కూడా ఎప్పటికప్పుడు ఆఫ్ చేసేస్తూ ఉండాలి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ విషయం తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నానండి. Thank you for watching.